శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం నుంచి అనేకమైన విశిష్ట కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర ముప్పై కిలోమీటర్లు ఉన్న గోకవరం గ్రామం. మా గోకవరం గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకి, నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త తెలియజేస్తున్నాను. పోయిన సంవత్సరం విజయదశమి రోజున అమ్మవారికి స్వర్ణ కిరీటం చేద్దామని చెప్పిన సంకల్పం చేసుకున్నాం. దీంట్లో మా సహమిత్రులు వరసాల ప్రసాద్ గారు, అలాగే జగన్నాథ శర్మ గారు దేవీ చౌక్ ప్రధాన ప్రధాన అర్చకులు, నా మేనల్లుడు తామ అయ్యప్ప, తామాల రాంబాబు గారు ఇనకోడి ద్వారా, అలాగే సత్యరెడ్డి వెంకటరెడ్డి గారు బీజేపీ పర్సన్, ఇలాగే బీజేపీ వాళ్ళు, ఎన్డీఏ కూటమి సభ్యులు, దేవీ చౌక్ సభ్యులు ముఖ్యంగా వాళ్ళందరూ కూడా ఎంతో సేవ చేస్తున్నారు. దేవీ చౌక్ మా సభ్యులందరూ కూడా మేమందరం కలిసి ఒక సంకల్పం చేసుకుని స్వర్ణ కిరీటాన్ని ప్రతిపాదన చేస్తే, నేను సింహభాగంగా నేను ఒక పదమూడు లక్షలు ఇస్తానని చెప్పినప్పుడు భక్తులు కూడా అప్పటికప్పుడు కొంతమంది అనౌన్స్ చేశారు. తీరా చూస్తే ఇప్పుడు అది మేము చిన్నగా అనుకున్నది ఒక పావు కేజీ బంగారంతో చేద్దామనుకున్న రెండు వందల యాభై గ్రాముల బంగారంతో, అది ఇప్పుడు ఈ రోజుని ఇరవై ఒక్క లక్షల దాకా ప్రజల నుంచి విశేష విశేషంగా ఆదరణ పొందింది. దాంట్లో పద్నాలుగు లక్షలు నేను ఇచ్చాను, ఏడు లక్షల భక్తులు ఇచ్చారు. ఇరవై ఒక్క లక్షల్లోని రెండు వందల పది గ్రాములు బంగారం పెట్టి అమ్మవారికి నవరత్న ఖచ్చితాలు అంటే నవరత్నాలతో పొదిగిన బంగారు కిరీటం అత్యంత శోభాయమానంగా వైభవంగా తయారైపోయింది. అది అందరికీ మీకు ఫోటోలు కూడా పెడుతున్నాం. అది తర్వాత ఈ కిరీటంతో పాటు ఇంకా బంగారం మిగిలితే పది పది కాసుల బంగారంతో అమ్మవారికి తాడు మంగళసూత్రాలు కూడా చేయించడం జరుగుతుంది. అయితే ఈ తయారైన స్వర్ణ కిరీటం, అమ్మవారి యొక్క సూత్రాలు ఇవన్నీ కూడా ప్రజలకి దర్శన భాగ్యం కలిగించాలని చెప్పి గోకవరంలో ప్రతి వీధిలోని కూడా అందరికీ దర్శన భాగ్యం కలిగేలాగా మేము గ్రామోత్సవం చేస్తూ అమ్మవారి కిరీటాన్ని, అమ్మవారి వస్తువుల్ని నెత్తి మీద పెట్టుకుని మీ అందరికీ ప్రతి వీధిలో కూడా అమ్మవారి యొక్క స్వర్ణ కిరీటం దర్శనం చేసేలాగా వస్తున్నాం మేము. అది రేపు మంగళవారం ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం మొదలవుతుంది. భక్తులందరూ కూడా మాతో పాటు ప్రయాణం చేస్తూ ప్రతి వీధికి తిరుగుతూ అందరికీ దర్శనం కలిగిన తర్వాత మీ అందరి భక్తిని ఆ స్వర్ణ కిరీటంలో కలిపి అమ్మవారికి నాలుగో తారీఖు నాడు శుక్రవారం నాడు సో ఉదయాన శుభముహూర్తంలో జగన్నాథ పంతులు గారి చేతుల మీదుగా అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది. ఇది గోకవరం భక్తులకే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకి, నియోజకవర్గం ఉండే భక్తులందరికీ ఈ విశేషమైన దర్శన భాగ్యం కలిగించాలనే ఉద్దేశంతో మేము ప్రతి గ్రామంలో కూడా అమ్మవారి స్వర్ణ కిరీటం నెత్తి మీద పెట్టుకుని మీ దగ్గరికి రావడం జరుగుతుంది.
ఏ ప్ర ఏ గ్రామానికి ఏ రోజున వస్తాము అంటే రెండు మూడు రోజుల్లో పూర్తవుతుంది కార్యక్రమం. ఏ రోజున ఏ టైంలో ఏ ప్రాంతానికంటే మీ ఊళ్ళో ఉండే విశిష్టమైన ప్రదేశం ఏది ఉంటే ఆ ప్రదేశానికి వచ్చి మీ అందరికీ దర్శన భాగ్యం కలిగజేయడమే కాకుండా మీ అందరి భక్తిని కూడా అమ్మవారి కిరీటంలో కలిపి గోకవరం గ్రామ ప్రజల యొక్క భక్తితో పాటు మీ భక్తిని కూడా కలిపి అమ్మవారికి నాలుగో తారీఖు నాడు అక్టోబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు విజయదశమి రోజులో రెండవ రోజున శుక్రవారం నాడు అమ్మవారికి ఆ స్వర్ణ కిరీటాన్ని వైభవంగా భక్తుల యొక్క భక్తిని కలిపి అలంకారం చేయడం జరుగుతుంది. ఈ శుభవార్త మీకు అందరికీ తెలియజేస్తూ వైభవపేతంగా మీ కార్యక్రమాన్ని చేస్తాం తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు శ్రీనివాసరావుగా మీకు తెలియజేస్తున్నాను. మా వరసాల ప్రసాద్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన దేవీ చౌక్కి ఎంతో విశిష్టమైన సేవలు చేస్తున్నారు. ఆయన ఎప్పుడు అమ్మవారి పేరు తెలిసిన కళ్ళంట నీళ్లు వస్తాయి ఆయనకి. చాలా చరిత్ర ఉంది ఆయన దగ్గర నుంచి. ఆయన కూడా చాలా సేవ చేశారు. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, దశమి శుభాకాంక్షలు తెలుపుతూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై.
జై.